ఎన్నికల ప్రచారంలో భాగంగా మచిలీపట్నంలో జరిగినటువంటి సభా వేదిక మీద నుండి ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. పేదలకు నేను మంచి చేస్తూ ఉంటే, పేదల కష్టాలు తీరుస్తూ ఉంటే, వాళ్లకు ఆర్థికంగా కూడా అండగా ఉండి వాళ్ళ జీవన ప్రమాణాల మెరుగుదల కోసం నేను ప్రయత్నాలు చేస్తూ ఉంటే, అది నచ్చని కూటమి నేతలు నన్ను లేకుండా చేయడం కోసం కుట్రలు పన్నుతూ ఉన్నారు. నన్ను లేకుండా చేయడం కోసం కుట్రలు పన్నుతూ ఉన్నారు. పేదలకు నేను మంచి చేస్తూ ఉంటే వాళ్ళు జీర్ణించుకోలేకుండా పోతూ ఉన్నారు. రకరకాల కుట్రలకు తెరలేపుతూ ఉన్నారు. ఎన్నికలు సజావుగా జరుగుతాయని చెప్పి నమ్మకం లేని పరిస్థితిని కల్పిస్తూ ఉన్నారు. అధికారులను ఇష్టం వచ్చినట్లు మార్చుకుంటూ పోతూ ఉన్నారు. ఇష్ట రీతిని అధికారులను మార్చేస్తూ ఉన్నారు. ధైర్యంగా ఎన్నికలు ఎదుర్కోలేక కుట్రలకు కుతంత్రాలకు తెరలేపుతూ ఉన్నారు. పేదలకు మంచి చేయడమే పాపమా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. వీటిని మనం కొట్టిపడేయలేం. ఎందుకంటే నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవడం కోసం అటు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి వాళ్ళ నేతలు చేస్తున్నటువంటి కామెంట్స్ అయినా, వాళ్ళ ప్రవర్తన అయినా, వాళ్ళ ఏమంటారు ఒక విషపూరితమైన మైండ్ సెట్ నుంచి వస్తున్నటువంటి ఆ వ్యాఖ్యలు కూడా చూడండి, కొట్టిపడేయలేము. అధికారం లేకపోతే చచ్చిపోతారేమో, ఫ్యాన్లకు వేలాడతారేమో అన్నంత దారుణంగా, నిజంగానే ఇంత దారుణమా? పూటకో మాట మారుతారు, రోజుకో మాట మారుతారు. నిన్న మద్దతు ఇచ్చేదానికి ఈరోజు మద్దతు ఇవ్వరు. ఒక్కటి కూడా ఫెయిర్ పాలిటిక్స్ లేదు, ఒక్కటి ఫెయిర్ కమెంట్ లేదు. వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే ఆవేశంతో పోతారేమో అని చెప్పి అనిపిస్తుంది ఒక్కోసారి. ఫెయిర్ పాలిటిక్స్, రాళ్లతో కొట్టమంటారు, గాజు గ్లాసుతో పొడుగు అంటారు, ఇట్లా పొడవండి అంటారు, ఓటేయండి జగన్ నోరు శాశ్వతంగా మూసేస్తామంటారు. వ్యవస్థలు ఏం పీకుతున్నాయో తెలియట్లేదని చెప్పి మనము మాట్లాడుకున్నాం. ఇంత దారుణం. అరే అటాక్ జరిగినా కూడా రాళ్లతో కొట్టండి అన్న వాళ్ళ మీద చర్యలు లేవు, సంపండి అన్న వాళ్ళ మీద చర్యలు లేవు, నిన్ను చంపితే ఏం చేస్తారన్న వాళ్ళ మీద చర్యలు లేవు. పక్క రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వేటాడతామనే పదం యూజ్ చేసినందుకు 2 రోజులు ఈసీ ఆయన వేటాడి ప్రచారానికి రానికుండా చేశారు. ఇంత దుర్మార్గమా? ధైర్యంగా ఎన్నికలు ఎదుర్కోలేరా? ఏం మీకే రాసి పెట్టేసారు అధికారం? ఏ దశ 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 ఒడ్డున పడే సేపల కొట్టుకొని తెస్తున్నారు. ఫెయిర్ పాలిటిక్స్ జరగాలి ఎక్కడైనా, ఎవరైనా కమెంట్స్ ఫెయిర్ ఉండాలి. ఎంత దారుణానికి దిగబడుతున్నారు. జగన్ గారు చేసిన వ్యాఖ్యలను మనం ఏమి అసలు ఇవి తప్పని చెప్పి చెప్పలేము. అంత పని చేసినా చేస్తారు. ఆల్రెడీ అటాక్ చేశారు కదా, దాని మీద జోకులు వేసుకున్నారు కదా. ఛే, ఏం రాజకీయాలు ఎంత దిగజారుస్తారు.